నువ్వు ఇక్కడ పనిచేయడం నాకు ఇష్టం లేదు అని అక్షయ్ అంటూ ఉంటాడు. నేను ఇక్కడ పనిచేయడం ఇష్టం లేదని మీరు ఎందుకు చెప్తున్నారు? ఇది నా ఉద్యోగం అని అనేసరికి నువ్వు ఈ ఉద్యోగం చేయడం ఇష్టం లేదు, మా ఆఫీస్లో ఈ పని చేయడం ఇష్టం లేదు అని అంటూ ఉంటాడు. నేను ఇది చేస్తాను అని అవని అనేసరికి నువ్వు కిందకి ఇలా చెప్పాలి, నువ్వు మొండిగట్టనివి, నీకు ఇలా కాదు అని చెప్పేసి అక్షయ్ అయితే అవని వాళ్ళ ఓనర్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. అవని అయితే అలా చూస్తూ ఉంటుంది. ఏంటి ఈయన అనేది అనుకుంటూ ఉంటుంది. మాకు మీ సర్వీసెస్ అవసరం లేదు అనేది అంటూ ఉంటాడు అక్షయ్. ఏమైంది సార్ అని అనేసరికి మీ ఎంప్లాయీ అవనీయే కారణం అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఆ మాటలకి అవని అయితే అలా చూస్తూ ఉంటుంది. మాకు మీ సర్వీసెస్ అసలు అవసరం లేదు అని అనేసరికి చాలా సీరియస్గా చెప్పేస్తూ ఉంటాడు. ఇక అవని అయితే నేను ఉద్యోగం ఇక్కడే ఎందుకు చేస్తున్నానో తెలుసా? మీకు నేను దగ్గరగా ఉండొచ్చని, మీరు మీ బంధం నుంచి నన్ను విడిపోవాలని మీరు అనుకున్నా సరే నేను అలా అనుకోవడం లేదు. మీకు దగ్గరగానే ఉండాలనుకుంటున్నాను, మీకు మంచి చెడులు చూడాలనుకుంటున్నాను. అందుకే ఏరుకోరి నేను ఈ ఆఫీస్లో ఇక్కడే ఉద్యోగం వేయించుకున్నాను అని చెప్పేసి అవని అయితే అక్షయ్తో అంటూ ఉంటుంది. మీరు ఇంత దినగా మాట్లాడతారని నేను అస్సలు అనుకోలేదు, మీకు అస్సలు అవసరం లేనట్లుగానే ఉంది అని చెప్పేసి అయితే మాట్లాడుతూ ఉంటుంది. మాకు నువ్వు నాకు దగ్గరగా ఉంటే నాకు అస్సలు నచ్చడం లేదు అని చెప్పేసి నువ్వు ఉద్యోగం మానేసి మాకు దూరంగా ఉంటే మేము ప్రశాంతంగా ఉంటాం అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అవని అయితే మీరు అలా ఎలా మాట్లాడేస్తారు అని చెప్పేసి అయితే అవని చాలా గట్టిగా నేను మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళను అని గట్టిగా చెప్పేస్తూ ఉంటుంది. ఆ మాటలకి అక్షయ్ అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక అవని వైపు అలా చూసేసరికి అవని కూడా అక్షయ్ వైపు అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది.